న్యాయాధిపతులు ఎనిమిదో అధ్యాయము అప్పుడు ఎఫ్రాయిమీయులు గిద్యోనుతో నీవు మా ఎడల చూపిన మర్యాద ఎట్టిది మిద్యానీయులతో యుద్ధము చేయుటకు నీవు పోయినప్పుడు మమ్ము నేల పిలువలేదని చెప్పి అతనితో కఠినముగా కలహించిరి అందుకతడు మీరు చేసినదెక్కడ నేను చేసినదెక్కడా అబీయచరు ద్రాక్షపండ్ల కోతకంటే ఎఫ్రాయిమీయుల పరిగ మంచిది కాదా దేవుడు మిద్యానీయుల అధిపతులైన ఓరేబును జయేబును మీచేతికి అప్పగించెను మీరు చేసినట్లు నేను చేయగలనా అనేను అతడు ఆ మాట అన్నప్పుడు అతని మీది వారి కోపము తగ్గెను గిద్యోనను అతనితోనున్న మూడు వందల మందియును అలసటగానున్నను శత్రువులను తరుముచు నొద్దకు వచ్చి దాటిరి నా వెంటనున్న జనులు అలసియున్నారు ఆహారమునకు రొట్టెలు వారికి దయచేయుడి మేము మిద్యాను రాజులైన జబహును సల్మున్నాను తరుముచున్నామని సుక్కోతు వారితో చెప్పగా సుక్కోతు అధిపతులు జబహు సల్మున్నా అను వారి చేతులు ఇప్పుడునీ చేతికి చిక్కినవి గనుకనా మేము నీ సేనకు ఆహారము ఇయవలేనని అడిగిరి అందుకు గిద్యోను ఈ హేతువు చేతను జబహును సల్మున్నాను యహోవానా చేతికప్పగించిన తరువాత నూర్చు కొయ్యలతోను కంపలతోనూ మీ దేహములను నూర్చివేయుదునని చెప్పెను అక్కడ నుండి అతడు పెనుయేలునకు పోయి ఆలాగుననే వారితోను చెప్పగా సుక్కతువారు ఉత్తరమిచ్చినట్లు పెనుయేలువారును అతనికుత్తరమిచ్చరి గనుక అతడు నేను క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు ఈ గోపురమును పడగొట్టెదనని పెనుయేలు వారితో చెప్పెను అప్పుడు జబహును సల్ము అన్నాయు కూడా వారి సేనలను అనగా తూర్పు జనుల సేనలన్నిటిలో మిగిలిన ఇంచుమించు పదనైదు వేల మంది మనుష్యులందరును కర్కూరులో నుండిరి కత్తిద్దూయు నూట ఇరువదు వేల మంది మనుష్యులు పడిపోయిరి అప్పుడు గిద్యోను నోబహుకును యొగేబెహకును తూర్పున గుడారములలో నివసించిన వారి మార్గమున పోయి సేన నిర్భయముగా నున్నందున ఆ సేనను హతము చేసెను జబహు సల్మున్నాయు పారిపోయినప్పుడు అతడు వారిని తరిమి మిద్యాను ఇద్దరు రాజులైన జబహును సల్మున్నాను పట్టుకుని ఆ సేననంతను చెదరగొట్టెను యుద్ధము తీరిన తరువాత యోవాషు కుమారుడైన గిద్యోను ఖెరసు ఎగువనుండి తిరిగి వచ్చి సుక్కూతు వారిలో ఒక యౌవనని పట్టుకొని విచారింపగా అతడు సుక్కూతు అధిపతులను పెద్దలలో డెబ్బది ఏడుగురు మనుష్యులను పేరుపేరుగా వివరించి చెప్పెను అప్పుడతడు సుక్కోతు వారి యొద్దకు వచ్చి జబహు సల్మున్నా అను వారి చేతులునీ చేతికి చిక్కినవి గనుకన అలసియున్ననీ సేనకు మేము ఆహారము ఇయ్యవలెను అని మీరు ఎవరి విషయము నన్ను దూషించితిరో ఆ జబహును సల్మున్నాను చూడుడి అని చెప్పి ఆ ఊరి పెద్దలను పట్టుకుని నూర్చుకొయ్యలను బొమ్మజముడును తీసుకుని వాటివలన సుక్కూతు వారికి బుద్ధి చెప్పెను మరియు నతడు పెనుయేలు గోపురమును పడగొట్టి ఆ ఊరివారిని చంపెను అతడు మీరు తాబోరులో చంపిన మనుష్యులు ఎట్టివారని జబహును సల్మున్నాను అడుగగా వారునీ వంటివారే వారందరును రాజకుమారులను పోలియుండిరనగా అతడు వారు నా కుమారులు నా సహోదరులు మీరు వారిని బ్రతుకనిచ్చిన ఎడల యహోవా జీవముతోడు మిమ్మును చంపకుండునని చెప్పి తన పెద్ద కుమారుడైన ఇతరును చూచి నీవు లేచి వారిని చంపుమని చెప్పెను అతడు చిన్నవాడు గనుక భయపడి కత్తిని దూయలేదు అప్పుడు జబహు పల్మున్నాలు ప్రాయము కొలది నరునికి శక్తియున్నది గనుక నీవు లేచి మామీద పడుమని చెప్పగా గిద్యోను లేచి జబహును సల్మున్నాను చంపివారి ఒంటెల మెడలమీదనున్న చంద్రహారములను తీసికొనెను అప్పుడు ఇస్రాయలీయులు గిద్యోనుతో నీవు మిద్యానీయుల చేతిలో నుండి మమ్మును రక్షించితివి గనుక నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును మమ్మును ఏలవలెనని చెప్పిరి అందుకు గిద్యోను నేను మిమ్మును ఏలను నా కుమారుడును మిమ్మును ఏలరాదు యహోవా మిమ్మును ఏలునని చెప్పెను మరియు గిద్యోనమీలో ప్రతివాడు తన దోపుడు సొమ్ములోనున్న పోగులను నాకీయవలెనని మనవి చేర్చున్నానెను వారు ఇష్మాయలీయులు గనుక వారికి పోగులుండెను అందుకు వారు సంతోషముగా మేము వాటినిచ్చదమని చెప్పి ఒక బట్టను పరచి ప్రతివాడును తన దోపుడు సొమ్ములోనుండిన పోగులను దానిమీద వేసెను మిద్యాను రాజుల ఒంటి మీదనున్న చంద్రహారములు కర్ణభూషణములు ధూమ్రవర్ణపు గాకను ఒంటెల మెడలనున్న గొలుసులు గాకను అతడు అడిగిన బంగారు పోబుల ఎత్తువెయి ఏడు వందల తులముల బంగారము గిద్యోను దానితో ఒక ఏఫోదును చేయించుకుని తన పట్టణమైన ఓఫ్రాలో దాని ఉంచెను కావున ఇస్రాయేలీయులందరూ అక్కడికి పోయి దానిననుసరించి వ్యభిచారులైరి అది గిద్యోనుకును అతని ఇంటివారికిని ఉరిగానుండెను మిద్యానీయులు ఇస్రాయేలీయుల ఎదుట అనపబడి అటుతరువాత తమ తలలను ఎత్తికొనలేకపోయిరి గిద్యోను దినములలో దేశము నలువది సంవత్సరములు నుండెను తరువాత యోవాషు కుమారుడైన ఎరుబ్బయలు తన ఇంట నివసించుటకు పోయెను గిద్యోనుకు అనేక భార్యలున్నందున కడుపున కనిన డెబ్బది మంది కుమారులు అతని కుండిరి శకెములోనున్న అతని ఉపపత్నియు అతని కొక కుమారుని కనగా గిద్యోను వానికి అభిమిలకను పేరు పెట్టెను యోవాషు కుమారుడైన గిద్యోను మహావృద్ధుడై చనిపోయి అభియజ్రీయుల ఒఫ్రాలోనున్న తన తండ్రియైన యోవాషు సమాధిలో పాతిపెట్టబడెను గిద్యోను చనిపోయిన తరువాత ఇస్రాయేలీయులు చుట్టునుండు తమ శత్రువుల చేతిలో నుండి తమ్మును విడిపించిన తమ దేవుడైన యహోవాను జ్ఞాపకము చేసుకొనక మరల బయలులననుసరించి వ్యభిచారులై బయల్బెరీతును తమకు దేవతగా చేసుకునిరి మరియు వారు గిద్యులను ఎరుబ్బయలు ఇస్రాయేలీయులకు చేసిన ఉపకారమంతయుమరచి అతని ఇంటివారికి ఉపకారము చేయకపోయిరి